అసాధారణ ఆట తీరుతో లెజెండ్గా మారిపోయిన కోహ్లీ ఇప్పటికీ అదే ఫామ్తో దూసుకుపోతున్నాడు. ఈ నేపథ్యంలో తాజాగా విరాట్ కోహ్లీ టాలీవుడ్లో ఉన్న బెస్ట్ ఫ్రెండ్ ఎవరో రివీల్ చేసేశాడు. ఆ సంగతులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Team India cricketer Royals Challengers Bengaluru captain Virat కోహ్లీకి ఎంతటి ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మైదానంలో కోహ్లీ ఆటతో పాటు అతడి దూకుడు స్వభావాన్ని కూడా చాలా మంది ఇష్టపడతారు. మన దేశంలోనే కాకుండా విదేశాల్లోనూ విరాట్కు ఫ్యాన్ ఫాలోయింగ్ ఓ రేంజ్లో ఉంటుంది. అంతటి కోహ్లీ ఓ తెలుగు హీరోని అభిమానిస్తాడని మీకు తెలుసా? అవును, నిజమే. ఆ హీరోతో బాండింగ్ గురించి రీసెంట్ ఇంటర్వ్యూలో కోహ్లీ ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పాడు. ఆ హీరో మరెవరో కాదండోయ్, నందమూరి తారక రామారావు. అవును, తారక్ యాక్షన్, డాన్స్తో పాటు వ్యక్తిత్వం అంటే కూడా ఇష్టమని కోహ్లీ చెప్పుకొచ్చాడు. తామిద్దరం మంచి స్నేహితులమని కూడా చెప్పుకొచ్చాడు. కొన్నేళ్ల క్రితం ఓ యాడ్లో ఎన్టీఆర్తో కలిసి నటించానని, ఆ సమయంలో ఎన్టీఆర్ ఆప్యాయంగా మాట్లాడే తీరు తనకు చాలా నచ్చిందని, అప్పటి నుంచి ఫ్రెండ్స్ అయినట్లు తెలిపాడు. కోహ్లీకి ట్రిపుల్ ఆర్ సినిమాలోని నాటు నాటు సాంగ్ అంటే చాలా ఇష్టమట. తన భార్య అనుష్క శర్మతో కలిసి నాటు నాటు సాంగ్కు స్టెప్పులు వేసిన వీడియోలో సోషల్ మీడియాలో కూడా పంచుకున్నాడు. కోహ్లీ ఓ మ్యాచ్ ఆడుతున్న సందర్భంలో నాటు నాటు పాటకు ఆస్కార్ అవార్డు వచ్చిందని తెలిసింది. అప్పుడు గ్రౌండ్లోనే నాటు నాటు సాంగ్ స్టెప్పులు వేసి తన సంతోషాన్ని వెలుబుచ్చాడు. ఏమైనా స్పెషల్ డేస్, ఈవెంట్స్ ఉన్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్కు వీడియో కాల్ చేసి మరీ మాట్లాడుతుంటానని కోహ్లీ చెప్పుకొచ్చాడు. కాగా ప్రస్తుతం ఎన్టీఆర్ దేవరా షూటింగ్లో బిజీ బిజీగా ఉన్నాడు. కొరటాల శివ డైరెక్షన్లో రాబోతున్న దేవరా ఫస్ట్ పార్ట్ అక్టోబర్ పదిన విడుదలవ్వనుంది. మరోవైపు Kohli I C C T twenty world cup కు సన్నద్ధమవుతున్నాడు. జూన్ రెండు నుంచి యుఎస్ వెస్టిండీస్లో టీ ట్వంటీ ప్రపంచ కప్ మొదలు కానున్న విషయం తెలిసిందే.